అమెరికాలో తెలుగువారి కోసం అనేక కార్యక్రమాలు చేపడుతున్న ఉత్తర అమెరికా తెలుగు సంఘం నాట్స్ తెలుగువారు అధికంగా ఉండే చికాగోలో మొదటిసారి pickle ball tournament నిర్వహించింది. నాట్స్ chicago విభాగం ఆధ్వర్యంలో జరిగిన ఈ టోర్నమెంట్కు చక్కటి స్పందన లభించింది. నూట యాభై మందికి పైగా ఆటగాళ్లు ఎంతగా ఉత్సాహంగా ఈ టోర్నమెంట్లో పాల్గొని క్రీడా స్ఫూర్తిని చాటారు. నాట్స్ పికిల్ బాల్ టోర్నమెంట్ని తొలిసారి నిర్వహించిన నాట్స్ chicago విభాగం సభ్యులను, క్రీడాకారులను నాట్స్ అధ్యక్షులు మదన్ పాములపాటి అభినందించారు. తెలుగువారిని కలిపేందుకు ఇలాంటి ఆటల పోటీలు దోహదం చేస్తాయని మదన్ పాములపాటి అన్నారు. నాట్స్ పికిల్ బాల్ tournament దిగ్విజయం చేయడంలో కృషి చేసిన ప్రతి ఒక్కరికి నాట్స్ బోర్డు చైర్మన్ ప్రశాంత్ పిన్నమనేని ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు. నాట్స్ chicago పికిల్ బాల్ టోర్నమెంట్ను చక్కటి ప్రణాళిక, సమన్వయంతో నిర్వహించిన Chicago chapter sports coordinator Srinivas ఎక్కుర్తిని NATS నాయకత్వం ప్రత్యేకించి అభినందించింది. నాట్స్ chicago విభాగం నాయకులు సిరి బచ్చు, భారతీ కేసనకుర్తి, ఈశ్వర్ వడ్లమన్నాటి, చెన్నయ్య కంబాల, నవీన్ జరుగుల, నరేంద్ర కడియాల, మహేష్ కిలారు, గోపి ఉలవ, పాండు చంద్రశెట్టి, అంజయ్య వేలూరు ఈ tournament నిర్వహణలో కీలక పాత్ర పోషించినందుకు వారిని నాట్స్ జాతీయ నాయకులు ప్రశంసించారు. ఈ టోర్నమెంట్కు కావలసిన సౌకర్యాలు, వేదిక, ఆహారం ఏర్పాటు చేసిన నాట్స్ డైరెక్టర్ శ్రీనివాస్ పిడికిటి, కార్యనిర్వాహక సభ్యులు ఆర్కే బాలినేని, హరీష్ చమ్ముల, ఇమాన్యుయల్ నీలా, నాట్స్ బోర్డు మాజీ డైరెక్టర్లు మూర్తి కొప్పాక, శ్రీనివాస్ బొప్పన తదితరులను నాట్స్ నాయకత్వం అభినందించింది.